హలో, నేను మిస్ cs rao. ఎంకిపెల్లి సుబ్బుసావుకు వచ్చినట్టు ఇప్పుడు jogi ramesh చేసినటువంటి వ్యాఖ్యలు, ఆయన పార్టిసిపేట్ చేసినటువంటి వేదిక తెలుగుదేశం పార్టీలో అల్లకొల్లోలంగా మారింది. అసలు jogi ramesh తెలుగుదేశం పార్టీ వేదిక మీద కనిపించడం ఏంటి? ఒకవేళ కనిపించినా ఆయన చేసినటువంటి ప్రసంగం ఏంటి? దీనికి కారణం ఏంటి? దీని వెనక అసలు ఏం జరుగుతుంది అనే దాని మీద తెలుగుదేశం పార్టీలో తెలుగు తమ్ముళ్లలో విస్తృతంగా చర్చ జరుగుతున్నటువంటి అంశం. పక్కాగా జగన్మోహన్ రెడ్డి అనుచరుడు jogi ramesh, మాజీ ఎమ్మెల్యే, పెడన మాజీ ఎమ్మెల్యే. 2024లో జరిగినటువంటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి షఫిలింగ్లో పెడన నుంచి వదిలిపెట్టి మైలవరంలో పోటీ చేసి ఓడిపోయినటువంటి jogi ramesh, ఆయన సామాజిక వర్గం పరంగా గౌడ. ఈ గౌడ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఓట్ బ్యాంక్ ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకే ఎక్కువగా ఉంటుంది. ఆనవాయితీగా అనాదిగా కూడా గౌడ సామాజిక వర్గం తెలుగుదేశం పార్టీకి majority vote bank. NT Rama Rao గారు 1982లో పార్టీ పెట్టి 83లో పోటీ చేసినప్పుడు తొలిసారిగా గౌడ సామాజిక వర్గం 90% పైగా తెలుగుదేశం పార్టీ వైపే నిలిచారు. బీసీలు అంతే, బీసీలో ఒక భాగం గౌడ. సో గౌడలు కానీ బీసీలు అందరూ కూడా, బీసీలో ఉన్నటువంటి సబ్ క్యాస్టులు కానీ ఎక్కువగా తెలుగుదేశం పార్టీకి వెన్నుముకగా ఉంటారు. అందుకే తెలుగుదేశం పార్టీని ఓన్ చేసుకుంటూ ఉంటారు బీసీలు. ఆ విషయాన్ని తెలుసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి బీసీ సామాజిక వర్గాన్ని తమ వైపు తిప్పుకునేటువంటి ప్రయత్నం చేశారు. దాదాపు కార్పొరేషన్లు 56 చేసి ఒక్కొక్క సామాజిక వర్గానికి బీసీల్లో ఒక ఉపకులాలకి కార్పొరేషన్లు ఏర్పాటు చేసి వాళ్ళని కుల నాయకుల్ని ఎంపిక చేసుకొని ఒక్కొక్క కార్పొరేషన్కి ఒక్కొక్క నాయకుడిని ఇచ్చి బీసీలకు ప్రతినిధిగా ఉండాలని చెప్పి భావించారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ బీసీలు నమ్మలేదు జగన్మోహన్ రెడ్డి గారిని. ఆయన ఫండ్స్ ఇవ్వకుండా ఓన్లీ ఒక పోస్ట్ ఇచ్చి మభ్యపెట్టారనే అభిప్రాయానికి వచ్చారు. అందుకే 2024 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి పూర్వం ఉన్నట్టే వెన్నుముకగా బీసీ సామాజిక వర్గం నిలిచింది. కానీ మళ్ళీ బీసీలను తమ వైపు తిప్పుకునేందుకు జగన్మోహన్ రెడ్డి గారు సర్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ప్రయత్నాల్లో భాగంగా ఇప్పుడు jogi ramesh లాంటి వాళ్ళని ఎప్పటికప్పుడు అస్త్రాలుగా ఉపయోగిస్తూ ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారు. పైగా తెలుగుదేశం పార్టీ అధికారంలో లేనప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి చేసి హీరోయిజాన్ని ప్రదర్శించినటువంటి లీడర్ jogi ramesh. ఆ రోజున ఎమ్మెల్యేగా మాత్రమే ఉన్నారు. ఆయన ఎమ్మెల్యేగా ఉంటూ ఆయన తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద కొంతమంది రౌడీ ఎలిమెంట్స్ తోటి అసాంఘిక శక్తులతో కలిసి దాడి చేశారు. దాడి చేసి ఎవరో ఒకరిని లేపేయాలి అనే కామెంట్స్ కూడా ఆయన అనుచరులు చేసినటువంటిది సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. ప్రస్తుతం సిఐడి విచారిస్తుంది ఆ కేసుల్ని. ఆ కేసులో నిందితుడు కూడా jogi ramesh. చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద, తెలుగుదేశం పార్టీ మీద అనుచితమైనటువంటి వ్యాఖ్యలతో పాటు ఆయన జులుం ప్రదర్శించారు. అలాంటి జోగి రమేష్ని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి కీలక లీడర్లు ప్రత్యర్థిగా కాకుండా శత్రువుగా భావిస్తూ ఉంటారు. అలాంటి జోగి రమేష్ని తెలుగుదేశం పార్టీ వేదిక మీద ఆహ్వానించి సగర్వంగా ఆయన్ని సన్మానించి ప్రసంగించడానికి అనుమతించారు. సరిగ్గా ఈ పాయింట్ దగ్గరే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నూజివీడులో సర్దార్ గౌతు లచ్చన్న విగ్రహ ఆవిష్కరణ జరిగింది. దానికి గౌడ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి లీడర్లు బీసీల్ని ఆహ్వానించారు. గౌడ సామాజిక వర్గ నాయకులను కూడా ఆహ్వానించారు. దాంట్లో భాగంగా జోగి రమేష్ని కూడా ఆహ్వానించారు అని చెప్పి చెప్తున్నారు. అయితే వేదిక మీద ఎవరున్నారు? మంత్రి పార్థసారథి, గౌతు లచ్చన్న గారి మనవరాలు గౌతు శిరీష, వీళ్ళు ఉన్నారు. వీళ్ళు తెలుగుదేశం పార్టీ ఎన్నికలకు ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు పార్థసారథి గారు. ఆ తర్వాత ఎన్నికలకు ముందు కరెక్ట్గా కొన్ని రోజులకు ముందే ఆయన తెలుగుదేశం పార్టీలో చేరి తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచి మంత్రి అయ్యారు. ఆయన తీసుకునేటప్పుడే తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి క్యాడర్ వ్యతిరేకించారు. అయినప్పటికీ ఆ రోజు ఉన్నటువంటి ఈక్వేషన్స్ ప్రకారం తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు పార్థసారథిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తీసుకొని ఆయనకు పోటీ చేసే అవకాశం కల్పించి మంత్రి పదవి కూడా ఇవ్వడం జరిగింది. అప్పుడు కూడా తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి క్యాడరు తిరగబడలేదు, అభ్యంతరం వ్యక్తం చేయలేదు, అసంతృప్తి వ్యక్తం చేయలేదు. అధినాయకుడు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని గౌరవించారు. అయితే అన్ని రకాలుగా నష్టపోయి అటు ఆస్తుల్ని, అలాగే భౌతికంగా, మానసికంగా అన్ని రకాలుగా చిత్రహింసలకు గురై 2019 నుంచి 2024 వరకు తెలుగుదేశం పార్టీ క్యాడరు అధినేత తీసుకున్న నిర్ణయాన్ని గౌరవించి మళ్ళీ పార్థసారథిని గెలిపించారు. తెలుగుదేశం పార్టీ క్యాడర్ శత్రువుగా భావించేటువంటి jogi ramesh వేదిక మీద కనిపించారు. ఆ వేదిక తెలుగుదేశం పార్టీ నాయకులతో నిండి ఉంది. jogi ramesh మాత్రం సామాజిక వర్గ పరంగా ఆయన హాజరయ్యారు. సామాజిక వర్గ లీడర్లు ఆయన ఆహ్వానించారు అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఆయన ఆహ్వానించినటువంటి విషయం కూడా తెలుసుకోకుండా మంత్రి పార్థసారథి, గౌతు శిరీష, అలాగే తెలుగుదేశం పార్టీ కొంతమంది లీడర్లు కూడా పార్టిసిపేట్ అయ్యారు. కొనగల నారాయణ లాంటి వాళ్ళు కూడా దాంట్లో పార్టిసిపేట్ చేశారు. అక్కడ మొత్తం తెలుగుదేశం పార్టీ వాళ్ళు 90% ఉంటే కేవలం jogi ramesh మాత్రమే ఒకళ్ళు కనిపిస్తున్నారు అక్కడ, మిగతా ఆయన ఫాలోయర్స్ కనిపించారు. ఆ వేదిక మీద నుంచి ఆయన ప్రసంగించినటువంటి స్పీచ్ని కనుక మనం గమనిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అలాగే రాజశేఖర రెడ్డి గారిని ఆయన ప్రశంసిస్తూ గౌతు లచ్చన్న గారికి ఎవరైనా గౌరవం ఇచ్చారు అని అంటే అది కేవలం రాజశేఖర రెడ్డి గారేను. ఆయన వారసత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారు పుణికిపుచ్చుకున్నారు. కాబట్టి గౌడులు ఎక్కడ పోటీ చేసినా, గౌడ సామాజిక వర్గానికి ఏ పార్టీ టికెట్ ఇచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌడులు గౌరవిస్తుంది. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసినటువంటి గౌడులనే గెలిపించాలి అనేది ఆయన ఇచ్చినటువంటి స్పీచ్. ఈ స్పీచ్ని వింటూ కూర్చున్నారు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు. కనీసం అభ్యంతరం పెట్టలేదు కూడా. కానీ ఈయన స్పీచ్ అన్న తర్వాత, ఈయన ఆ వేదిక మీద కనిపించిన తర్వాత తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఇప్పుడు ఆగ్రహంగా ఉంది. సోషల్ మీడియా వేదికగా jogi ramesh మాట్లాడినటువంటి మాటలు, ఆయన పార్టిసిపేట్ చేసినటువంటి వేదికను గుర్తు చేసుకుంటూ ఆగ్రహంతో రగిలిపోతుంది. ఎన్నికల సమయంలో అన్ని రకాలుగా నష్టపోయి తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకొస్తే, తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు ఎంటబెట్టుకొని తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి లీడర్లు లేదా మంత్రులు తిరుగుతూ ఉన్నారు అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉన్నారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. దీన్ని గమనించినటువంటి తెలుగుదేశం పార్టీ అధిష్టానం అటు పార్థసారథి ఇటు శిరీషాన్ని సంజాయిషి కోరటం కూడా జరిగింది. అయితే పార్థసారథి బహిరంగంగానే క్షమాపణ చెప్పారు. గౌతు శిరీష అసలు మాకు తెలియదు, అది గౌడ సామాజిక వర్గం నేతలు నిర్వహించినటువంటి కార్యక్రమం, jogi ramesh అక్కడికి పార్టిసిపేట్ చేస్తారు వస్తారని కూడా తెలియదు అనేది చెప్తూ ఉన్నారు. కానీ ఇన్విటేషన్లో చాలా క్లియర్గా jogi ramesh పేరుని మెన్షన్ చేయడం జరిగింది. అక్కడ ముఖ్య అతిథులుగా హాజరయ్యేటువంటి వాళ్ళల్లో jogi ramesh పేరు మాజీ మంత్రిది కూడా మెన్షన్ చేశారు. మరి తెలియదని చెప్పి శిరీష ఎలా అంటారు అనేటువంటి ప్రశ్నలను ఇప్పుడు సంధిస్తూ ఉంది తెలుగుదేశం పార్టీ క్యాడర్. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఒక పెద్ద దుమారమే తెలుగుదేశం పార్టీలో అంతర్గతంగా లేగింది. మరి దీనికి పరిష్కారం ఏంటి అని అంటే ఖచ్చితంగా క్షమాపణ చెప్పారు పార్థసారథి గారు, అలాగే శిరీష గారు సంజాయిషీ చెప్తున్నారు. బట్ అయినప్పటికీ తెలుగుదేశం పార్టీ క్యాడర్ మాత్రం పూర్తి స్థాయిలో సంతృప్తి చెందట్లేదు. దానికి కారణం లేకపోలేదు. 6 నెలల క్రితం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది ఆంధ్రప్రదేశ్లో. ఇప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది పవర్ బ్రోకర్స్గా సచివాలయాన్ని బేస్ చేసుకొని పరిపాలనలో షాడోలుగా వ్యవహరిస్తున్నారు. ఎవరికి తెలియకుండా నిబంధనలకు విరుద్ధంగా 150 కోట్ల రూపాయలు కడప కాంట్రాక్టులకి ఇచ్చినటువంటి సంఘటనను మనం చూసాం. ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారే నాకు తెలియదు అని చెప్పి ఆయన బహిరంగంగా చెప్తున్నారు. అంటే ఎక్కడ పొరపాటు జరిగింది? ఒకవైపు అధికార యంత్రాంగం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోవర్టిజం చేస్తూ ఉన్నారు, మరోవైపు అధికారంలో ఉండడం కోసం ఎన్నికలకు ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఇప్పటికీ కూడా తాడేపల్లితో టచ్లో ఉన్నారు అనేటువంటి అభిప్రాయం కూడా కలుగుతుంది. దీంతో తెలుగుదేశం పార్టీ క్యాడరు అసంతృప్తితోటి అసహనంగా ఉండిపోతుంది. సో ఇప్పుడు దీనికి పరిష్కారం ఏంటి? తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి దిశానిర్దేశం తెలుగుదేశం పార్టీ క్యాడర్కి చేస్తుంది అనేది ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో అంతర్గతంగా నడుస్తున్నటువంటి చర్చ. కనీసం రాబోయేటువంటి రోజుల్లోనైనా ఇలాంటి తప్పులు జరగకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చేటువంటి వాళ్ళని తీసుకోకుండా చంద్రబాబు నాయుడు గారు చర్యలు తీసుకోవాలి అనేటువంటి ఒక అభిప్రాయాన్ని, ఒక డిమాండ్ని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, క్యాడర్ తీసుకొస్తున్నారు. కారణం ఏంటంటే ఓడిపోయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనుగడ ఉండదు అని చెప్పి ఆ పార్టీ నుంచి అనేక మంది రావడానికి సిద్ధమయ్యారు. అవంతి శ్రీనివాస్ రీసెంట్గానే రిజైన్ చేశారు. ఆయనతో పాటు అనేక మంది రిజైన్ చేసి తెలుగుదేశం పార్టీ వైపు రావడానికి ప్రయత్నం చేస్తున్నారు. కరణం బలరాం తెలుగుదేశం పార్టీ రావడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇలా రకరకాలుగా చాలామంది పేర్లు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వినిపిస్తూ ఉన్నాయి. వాళ్ళు ఎవ్వరిని తీసుకోవడానికి లేదు, వాళ్ళ అవసరమే లేదు అనేది తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా చెప్తున్నటువంటి ఒపీనియన్. మరి రాబోయేటువంటి రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఒకవేళ వస్తే తీసుకుంటే కనుక 2019 నుంచి 2024 వరకు వాళ్ళ మీద అవినీతి ఆరోపణలు చేసాం కదా, వాళ్ళని ఎలా తీసుకోగలము, ప్రజలకి ఎలాంటి సందేశం, ఎలాంటి మెసేజ్ పంపిస్తున్నామని ఆలోచించి పార్టీలో తీసుకోవాలి అనేది ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా తెలుగుదేశం పార్టీ క్యాడరు వ్యక్తం చేసినటువంటి అభిప్రాయం. So cadre based party Telugu Desam party. అధినాయకుడినైనా సరే ఒకవేళ తప్పు చేస్తే నిలదీసేటువంటి పెద్ద సైన్యం. అందుకే ఇప్పుడు jogi ramesh విషయంలో వాళ్ళు సోషల్ మీడియా వేదికగా రగిలిపోతూ ఉన్నారు. దీనికి చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి పరిష్కారం చూపిస్తారు అనేది మనం చూడాలి. Thank you very much.